Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 19వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఖచ్చితంగా ఈ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా 19వ విడతగా నిధులు జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకుని రైతులకు మొదటగా ఈ బ్యాంకుల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల 24 నుండి రైతుల ఖాతాలలో వారం రోజుల పాటు జమ అవుతాయి. ఈ డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా బ్యాంకులకు జమ చేస్తారు కాబట్టి మొదటగా ఆల్ఫాబెట్ వైజ్ ఏ నుంచి జెడ్ వరకు ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక బ్యాంకు ఖాతాలు కనుక మనం చూసుకున్నట్లయితే మొదటగా ఎవరైతే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఉంటారో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు మొదటగా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోని వారు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.